యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో బీఆర్ఎస్ బీజేపీ నాయకులు నిరసన చేపట్టారు. యాదగిరిగుట్టలో బస్టాండ్ ఎదురుగా ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలియజేశారు బీఆర్ఎస్ బీజేపీ నేతలు. అధికార పార్టీ నేతల ఆగడాలపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ కేసులు బనాయించడమే కాకుండా అసభ్య పదజాలంతో దూషించారంటూ ఆందోళన చేశారు. అంతకుముందు అసభ్య పదజాలంతో దూషించిన కాంగ్రెస్ పార్టీ నాయకుడిపై కేసు నమోదు చేయాలంటూ యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నేతలు. అనంతరం ర్యాలీగా వెళ్లి బస్టాండ్ ఎదురుగా బీజేపీ నేతలతో కలిసి ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. అధికార పార్టీ నేతల ఆగడాలపై ప్రశ్నిస్తే తప్పు చేయలేదని నిరూపించుకోవాలని నేతలు అక్రమ కేసులు బనాయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
అధికారులు సహకరించాలి సార్. అధికార పార్టీ అని కాకుండా కొంచెం న్యాయమైన వాళ్ళకు కూడా తెలుసు సార్.
మాట్లాడు, రవి మాట్లాడతాడు, వెంకటన్న మాట్లాడతాడు, సాయి మాట్లాడతాడు. మంచిగా నిమిషన్నర ఎక్కువ మాట్లాడతారు, ఎవరు మాట్లాడినా నిమిషన్నర. పత్రికా మిత్రులు, నేను మాట్లాడిన దాంట్లో ముందు రోజు నేను ప్రెస్ మీట్ల కాంగ్రెస్ వాళ్ళు మరి పైసలు వసూలు చేస్తుర్రు, డబ్బాలలో తానా, మిర్చి బండ్ల తానా, కొబ్బరి బొండముల దగ్గర, హోటళ్ళ దగ్గర, అదేవిధంగా పెట్రోల్ బంకుల దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర కూడా చందాలు వసూలు చేస్తున్నారు. మరి బీర్ల ఐలయ్య ట్యాక్సా, ఇది కాంగ్రెస్ ట్యాక్సా? మరి ఇది బీర్ల ఐలయ్య తేల్చాలి, బీర్ల ఐలయ్య దీనికి సమాధానం చెప్పాలని చెప్పినాము. మరి దానికి సమాధానం చెప్పుర్రి అట్ట 5 లక్షలు తీసుకోలేదంటే పెట్రోల్ పంపు తీసుకొచ్చి మా మీద ప్రెస్ మీట్ పెట్టించి టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇట్లా అనవసరంగా మా బదనాం చేస్తున్నారని చెప్పుర్రి. కానీ మరి రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఎట్లయితే అంటుండో, మరి ఆ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ కూడా ఇదే రకంగా మాట్లాడాలని చెప్పిండేమో. కానీ బట్టలు ఇప్పించి కొడతాం, ఈ ఊళ్ళో బతుకొచ్చినాం అని చెప్పి మాట్లాడితే యాదగిరిగుట్టల 70% కూడా బతుకొచ్చిన వాళ్ళే ఉన్నారు అందరు కూడా. మరి బీర్ల ఐలయ్య కూడా సైదాపురమే. మరి యాదగిరిగుట్టకు వచ్చి ఎంపీటీసీ పదవి చేసిండు మరి బీర్ల ఐలయ్య. మరి ఆయన కూడా బతుకొచ్చినాడే, ఆయన ఇవాళ ఎమ్మెల్యే అయింది. ఆయన మరి యాదగిరిగుట్టకే ఉండాలి, ఆదాయం మొత్తం చేయొద్దు. బతుకొచ్చిన వాళ్ళు బతుకొచ్చిన అంటే ఇక్కడ యాదగిరిగుట్టలో మొనబెట్టుకొని పుట్టిన వాళ్ళు ఎవరు, ఎంతో కొంతమంది ఉండొచ్చు, 30%, 70% బతుకొచ్చిన వాళ్ళే. బతుకొచ్చిన వాళ్ళు ప్రశ్నించొద్దా తప్పు చేస్తే? మీరు చేసే అరాచకాలను ప్రశ్నించే తప్ప దాని మీద కేసులు పెడతారు, మళ్ళీ కొడతారు, బట్టలు ఇప్పి ఉరికిస్తామంటారు. ఇదేం పద్ధతి? మీ పద్ధతి మార్చుకోవాలి. అందుకే మీ గుండ్లపల్లిలకు ఎప్పుడు కూడా సర్పంచ్గా పోటీ చేస్తే ఏ రోజు కూడా గుండ్లపల్లి వ్యక్తి గెలవలేదు. అదే బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత గుండ్లపల్లిని మున్సిపల్ చైర్మన్ చేశాం మేము. ఆ కృతజ్ఞత మీ అందరికీ ఉండాలి. గుండ్లపల్లి చైర్మన్ చేసినాము. ఆ కృతజ్ఞత మహేందర్ రెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారిని ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి మీ గుండ్లపల్లి. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా మీరు పోటీ చేస్తే యాదగిరిగుట్ట ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు తిరస్కరించరు. అది గమనించుకోవాలి. మీరు మంచోళ్ళు అయితే మిమ్మల్ని ఎందుకు గెలిచలేరు? ఎవరైనా లేదు, మరి ఎట్లా బతకాలి? ఏదో వ్యాపారం చేసుకొని బతుకుతారు, ఎవరి ఇష్టం వాడి బతుకుతారు. మరి వాళ్ళని బెదిరించి మీ లంచాలు కావాలని మీరు ఫ్లెక్సీలకు పైసలు కట్టించుడు, వాడిని బెదిరించుడు, తాగడానికి ఏంది పద్ధతి? ఇలా గుట్ట మీదేంది? మీ అందరికి బీఆర్ఎస్ పెట్టుకొని దర్శనాలు చేయించి పైసలు వసూలు చేయించుకొచ్చి రాజేంద్ర హోటల్లో పంచుకుంటారు. అది మేము ఎప్పుడైనా అన్నామా? ఈ చిన్న చిన్న విషయాలు మేము మాట్లాడదలుచుకోలే. అది మేము విజ్ఞతగా ఇచ్చిపెడుతున్నాం. ఆ తప్పు చేసిరా, మీరు పైసలు వసూలు చేసుకుని తిన్నారా తినలేదో మీ ఆ దేవుని కెరక మీ కెరక. అదేవిధంగా ఈరోజు నా మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన ఆ విషయంలో ఏసీపీ గారు వచ్చి మీరు కంప్లైంట్ ఇచ్చి
అంటే భుజాలు నడుపుకున్నట్టు మేము మొన్న ప్రెస్ మీట్ పెట్టి అవినీతి ఆరోపణలు మీ పైన చేసాం, డబ్బులు వసూలు చేసి వ్యాపారస్తుల దగ్గరని అది నిరూపించే దమ్ము లేక చాతగాక మమ్మల్ని అక్రమ కేసులు పెట్టించారు. మేము ఏ ఒక్క వ్యక్తి పేరు కూడా మేము ఎవరో తీసి ప్రెస్ మీట్ లో మాట్లాడలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నా, గుర్తు పెట్టుకోండి, కొండపైన సీటాక్స్ వసూలు చేసే మీరు, కొండ కింద సీటాక్స్ వసూలు చేసే మీరు, పంచభూతం నమ్ముకునే భరత్ గౌడ్, దాంతో పాటు ముఖ్య కాంగ్రెస్ నాయకులు బిచ్చపతి గౌడ్ గారు ఖబర్దార్ ఇప్పుడే హెచ్చరిస్తా ఉన్నాం. మేము సవాల్ చేస్తున్నాం, మీరు వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తీసుకొని అని మీరు నిరూపించే దమ్ముందా మీ దగ్గర? ఏ గుడి దగ్గర ప్రమాణం చేద్దామని చెప్పండి, మేము సిద్ధంగా ఉన్నాం. అది చేత కాకుండా చౌకబారు రాజకీయాలు చేసుకుంటూ ఈ రోజు అందరు తప్పుగా పెట్టే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ ఒక వ్యక్తి అంటుండు, ఏమంటారు, నాన్ లోకల్ బతకనీకి వచ్చి రాజకీయం చేద్దని. మీ ఎమ్మెల్యే ఎక్కడికి వచ్చి అడుగుతా ఉన్నారు. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరికి వచ్చి రాజకీయాలు చేస్తున్నారు? కావున రాజకీయ నాయకులు మీరు కాంగ్రెస్ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
మొత్తం చూస్తా ఉన్నాం, అతలాకుతలం అవుతా ఉంది. కేవలం వ్యాపారస్తులు బతకడానికి వస్తే వాళ్ళు అనేక విధాలుగా అధికార పార్టీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్న సంఘటన పత్రికల ద్వారా మా పార్టీ అధ్యక్షుడు పత్రిక ముఖంగా ఒక వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ఆ పత్రిక ప్రెస్ మీట్ పెడితే కేసులు పెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతా ఉన్నాం. ఈనాడు నరేంద్ర మోడీ గారి గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడిన వ్యక్తి ఈనాడు ఆలేరు ఎమ్మెల్యే గారు. మరి ఆయన మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఇట్లా కేసులు పెట్టుకుంటా పోతే పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు ఉంటాయి, కోర్టులు ఎన్ని పెట్టుకుంటాయో అసలు ఆలోచన చేయాలి. ప్రతి వ్యక్తికి భావస్వేచ్ఛ ఉంటది, వాక్ స్వేచ్ఛ ఉంటది. ఈ వాక్ స్వేచ్ఛ మీరు రాజ్యాంగం ప్రకారము వాక్ స్వేచ్ఛ హరిస్తారా అని పోలీసు వాళ్ళని ప్రశ్నిస్తాం. మీకు అధికార పార్టీలు ఒత్తిళ్ళు ఉండొచ్చు, కానీ దేనికైనా లిమిట్ ఉంటది. మా పార్టీ కార్యకర్తలు టచ్ చేస్తే ఊరుకునే లేదు. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మీరు నోటీస్ ఇచ్చిర్రు, నోటీస్ ఇంటికాడ తీసుకుపోయొచ్చు. మా ఒక నేషనల్ పార్టీ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ మీరు పోలీస్ స్టేషన్ రమ్మనడం, సార్ రమ్మంటే పర్వాలేదు, మాట వరుసకు రమ్మంటే మీరు కేసు పెట్టిర్రు నీ మీద కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళ నోటీస్ ఇస్తే నేను ఇంటికి పోయి కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా భయభ్రాంతులు చేస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భయపడే ప్రసక్తే ఉండదు. కేసులకు అసలే భయపడరు. మీరు ఒకటే చెప్తా ఉన్నాం, పోలీస్ వాళ్ళకు కూడా మేము పోలీస్ కోఆపరేట్ చేసే పార్టీ, ఒక క్రమశిక్షణ పార్టీ మొదటి నుంచి చెప్తా ఉన్నాం. మీరు ఎంతవరకు ఉంటారో మేము అంతవరకే ఉంటాం. కానీ మీరు అధికార పార్టీకి తొత్తుగా మారితే మేము వేరే తిరిగి మేము రాష్ట్ర పార్టీ కూడా సమాచారం ఇవ్వలేదు, మేము రాష్ట్ర పార్టీని కూడా దించవలసి వస్తుంది. దయచేసి చెప్తా ఉన్నాం, మీరు ఏదైతే ఉందో దాన్ని క్లియర్ విచారణ జరపండి. ఆ విచారణ జరిపి కేసు క్లోజ్ చేసిన లెక్క, లేకుంటే పునరావృతం అయితే ఊరుకునే లేదు. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కానీ ఇంకే టచ్ చేస్తే ఊరుకునేదే లేదని ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి చెప్తా ఉన్నాం. ఇంతకు ముందు కూడా గతంలో కూడా చాలా చోట్ల జరిగినాయి, చాలా ప్రెస్ మీట్లు ఉన్నాయి. గతంలో కూడా నిన్న మాట్లాడుతూ ప్రెస్ మీట్ నిన్న కాంగ్రెస్ నాయకులు ఏదున్నా రాజకీయాలు అప్పుడు ఎన్నికలప్పుడే జరగాలి. మేము అదే అడుగుతున్నాం. మేము పత్రిక పరంగా మా అధ్యక్షుడు విమర్శించిన, పత్రిక పరంగా విమర్శించాలా? నువ్వు పోలీసుల కేసు పెట్టినా కేసు ఫైల్ చేయడం ఏంది? దయచేసి చెప్తా ఉన్నా పోలీసులకు కూడా, ఈ వ్యాపారస్తులకు భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఇస్తే ఎవరు వచ్చినా, ఏ పార్టీ నాయకులు వచ్చినా, బీఆర్ఎస్ లో వచ్చినా కాంగ్రెస్ లో వచ్చినా, ఎవరు వచ్చినా వ్యాపారస్తులకు పూర్తి మద్దతు ఉండేది భారతీయ జనతా పార్టీ. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి ట్యాక్స్ కట్టవలసిన అవసరం లేదు. మీరు కట్టే గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి తప్ప మీరు ఎవరు వ్యక్తుల ట్యాక్స్ కడితే భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని వ్యాపారస్తులకు భరోసా ఇస్తున్నాం. ఈ యొక్క యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం నిజంగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత యాదగిరి పుణ్యక్షేత్రం తెలంగాణ ప్రథమ స్థానంలో ఉంది. మరి దేవస్థానం గురించి కొట్లాడితే ఏం కాదు, కానీ ఈనాడు ట్యాక్స్ల పేరుతో నిర్ణయించిన నిజంగా కూడా శోచనీయం. ఇది సిగ్గుచేటు కూడా. లక్ష్మీనరసింహ స్వామి నమ్ముకున్న వాళ్ళం ఉన్నాం, కానీ వ్యాపారస్తులు నమ్ముకొని రాజకీయాలు చేస్తున్నారంటే నిజంగా చాలా దరిద్రం. దయచేసి చెప్తా ఉన్నా, ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులకు మీరేదైనా ఉంటే పత్రిక పరంగా కానీ ఇంకేదైనా పరంగా చూడాలి, కానీ వేరే రకంగా మా పార్టీ నాయకులను ఏదో బెదిరిస్తాం కేసులు పెట్టంటే ఊరుకునే ప్రసక్తి లేదు. ఎంతమంది మీద కేసులైనా ఊరుకునే లేదు, ఉద్యమం ఆపేది లేదు. ప్రజల వైపు ఉంటాం, వ్యాపారస్తుల వైపు ఉంటాం. ఈ యాదగిరి పుణ్యక్షేత్రాన్ని పవిత్ర భారతీయ జనతా పార్టీ కాపాడుతుంది సందర్భంగా చెప్తా ఉన్నాం.
నాయకుల ఆగడాలు ఎక్కువై మరి కొబ్బరి బొండల కాంచెల్లి డబ్బాల నుంచి హోటళ్ళు, అదేవిధంగా పెట్రోల్ పంపుల దగ్గర మామూలు వసూలు చేస్తారు. బీలైలే ట్యాక్సీ అంటే బీలైలే వేపిస్తుండా ఈ ట్యాక్సీ మరి కాంగ్రెస్ నాయకులు చేస్తురా, అసలు ఎమ్మెల్యే గారికి తెలుసా తెలియదా అనే విషయం కూడా మేము ప్రెస్ మీట్లో క్షుణ్ణంగా వివరించినాం. మరి వివరించిన తర్వాత నిన్న కాంగ్రెస్ నాయకులు మరి మండల పార్టీ అధ్యక్షుడు అన్నప్పుడు యాదగిరిగుట్ట కాదు నియోజకవర్గం నేను జిల్లా నాయకుని కాబట్టి నేను ఖచ్చితంగా ఎక్కడేం జరుగుతుందో కూడా నేను విమర్శించే హక్కు మాకున్నది. దాని మీద కాంగ్రెస్ నాయకులు కొంతమంది నువ్వు ఎక్కడి నుంచో బతుకొచ్చినావు, ఏ ఊరోనివి నువ్వు, ఇక్కడ వచ్చి నువ్వు ఎక్కువ చేస్తున్నావు, నీ బట్టలు ఇప్పించి కొడతాం అంటే రేవంత్ రెడ్డి గారు అదే విధంగా మాట్లాడుతారు ముఖ్యమంత్రి కాబట్టి కాంగ్రెస్ నాయకులకు కూడా అదే రకంగా మాట్లాడమని చెప్తున్నా ఏందో మాకు తెలియదు. బట్టలకు అందరూ కూడా ఇప్పించి కొడతాం, మాకు కూడా దమ్ముంది, కానీ మేము నీ లెక్క హీనంగా మాట్లాడలేము. ఎందుకంటే మీకు మీ పరిస్థితులే అట్లా, మీ పద్ధతులే అవే కాబట్టి మీరు అట్లా మాట్లాడతారు. ఏ రోజు ఒక్కరోజు కూడా గుండ్లపల్లిలో ఇలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. గుండ్లపల్లి నాయకులు ఎప్పుడన్నా సర్పంచ్ గెలిచిర్రా ఇన్నేళ్ళల్లా? ఇవాళ మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సునీతా మహేందర్ రెడ్డి దాక్షతోటి ఆమె దయతోటి ఇవాళ మీరు చైర్మన్ అయ్యారు ఒక మున్సిపల్కు యాదగిరిగుట్టకు. అంత ముందుకు సర్పంచ్ ఎవరు గెలవలే. మరి మీరు మంచోళ్ళు అయితే ఎందుకు గెలిపిపో యాదగిరిగుట్ట ప్రజలు? ఇలా కేసీఆర్ దయ, ఇలా సునీతా మహేందర్ రెడ్డి దయతోటే మీరు చైర్మన్ అయినారు అనేది మర్చిపోయి మాట్లాడుతున్నారు. మీరు పద్ధతిగా మాట్లాడండి. మీరు ఈ పద్ధతి తప్పితే మేము కూడా పద్ధతి తప్పే చేయవలసి వస్తుంది. అదేవిధంగా నా మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టాలని నేను పోలీస్ స్టేషన్ పోతే ఇలా ఏసీపీ గారు కాంగ్రెస్ ఆయన మొత్తం కాంగ్రెస్ కార్యకర్తల లెక్కనే వ్యవహరించి మీరు ఎందుకు వచ్చారు ఇంతమంది, వస్తే ఒకరిద్దరు రావాలి, మేము కొడతాం, కేసులు పెడతాం, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నానా బూతులు తిడుతున్నాడు ఏసీపీ గారు. మొత్తం కాంగ్రెస్ కార్యకర్త లాగానే వ్యవహరిస్తున్నాడు. అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా మనం పోతాం, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తాం, చెప్పుకుంటాం. ఆ బాధ కూడా వినకుండా మీరు వెళ్ళిపోవాలని రుబాబు చేసి మొత్తం మమ్మల్ని బెదిరింపి భయభ్రాంతులకు గురి చేస్తుండే, కేసులు పెడతామని. దయచేసి ఇలాంటి ఏసీపీ గారిని సస్పెండ్ చేయాలి. అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతుండు మా మీద, మేము కేసులు పెడతాం, గుద్దవాళ్ళ కొడతాం, అది వాళ్ళ కొడతాం అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి పై అధికారులకు కూడా మేము కంప్లైంట్ చేస్తామని కోరుకుంటూ, ఇకనైనా పోలీసుల పద్ధతి మారకపోతే మేము హరీష్ రావునా కేటీఆర్ను తీసుకొచ్చి త్వరలోనే మరి సునీతా మహేందర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి నాయకత్వాన పెద్ద ఎత్తున బహిరంగ ఇక్కడ ధర్నా కార్యక్రమం పెట్టుకుంటామని హెచ్చరిస్తూ జై తెలంగాణ.
మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి బీఆర్ఎస్ను కాదని ప్రజారాజ్యం తెస్తాం మేమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రజాపాలన పేరుతో ప్రతిపక్షాల గొంతు నొక్కేస్తున్నదే తప్ప ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు. ఇవాళ యాదగిరిగుట్ట పట్టణంలో మరి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చేసే అరాచకాల మీద మేము మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి సిఐఆర్ కంప్లైంట్ ఇస్తుంటే మరి ఏసీబీ గారు వచ్చి వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లేక వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఎందుకంటే ఇవాళ అసెంబ్లీ నడిచేదేమో హైదరాబాద్లో, ఇక్కడ గుట్టల మీరు గుంపులుగా రావద్దు, మీరు వచ్చి ఒకరు వచ్చి సింగిల్గా వచ్చి కంప్లైంట్ ఇవ్వాలంటే ఇది ప్రజాపాలన లేకపోతే కాంగ్రెస్ పాలన? మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారండి ఏసీబీ గారు? అసలు ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? ఒక సామాన్యుడు వచ్చి పోలీసులు వచ్చి కంప్లైంట్ ఇవ్వకూడదా? కాంగ్రెస్ వాళ్ళు 30-40 మంది వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 20-30 మంది వచ్చి ఇవ్వకూడదా? వాళ్ళకొక న్యాయం, మాకొక న్యాయమా? ఏసీబీ గారు, ఇది మీరు ఒకరికి ఒక రకంగా ఒకరికొక రకంగా మరి వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది మీరు కరెక్ట్ కాదు. మీరు ఇవాళ అందరికీ సమన్వయం చేయాలి. ఒక ఏసీబీ అంటే యాదగిరిగుట్ట కానీ ఈ యొక్క ఆలేరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క వ్యక్తికి మీరు ఒక కాపలాదారుగా ఉండాలి, ఒక ప్రతి ఒక్కరికి జవాబుదారుగా ఉండాలి తప్ప కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ నిన్ను డ్యూటీ చేయిస్తలేరు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే నీకు జీతాలు ఇవ్వట్లేదు, ఇది కరెక్ట్ కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ నేను మా కర్ర వెంకటయ్య గారిని మరి నేను అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తుల పైన మరి ఇవాళ మేము కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ బీజేపీకి సంబంధించినటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు కర్ర ప్రవీణ్ గారిని ఏ రకంగా కేసు చేశారో మరి మా ఉద్యమ నాయకుడు మరి తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ కీలక పాత్ర పోషించి మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ఒక భాగస్తులు ఇక్కడ యాదగిరిగుట్ట పట్టణంలో పెద్ద ఉద్యమాలు చేసిన వ్యక్తి కర్ర వెంకటయ్య గారు. మరి కర్ర వెంకటయ్య గారిని వాళ్ళ స్థానికులు కావు, బతుకొచ్చినవి బట్టలు ఇప్పి కొడతాం, మాకు చేత కాదా? మా కర్ర వెంకటయ్య గారు పిలుపునిస్తే యాదగిరిగుట్ట పట్టణంలో కాదు ఆలేరు కాన్స్టిట్యున్సీలో కూడా వచ్చి ఇక్కడ 10,000 మందితో ఇవాళ మీ యొక్క బండారం బయటపెట్టి ఇవాళ రాష్ట్రంలో కానీ ఇవాళ ఎవరైతే నిన్న మా కర్ర వెంకటయ్య గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారో వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. లేని పక్షంలో సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు ఎవరైతే తిట్టారో వారిపైన కేసులు అయ్యేంత వరకు కూడా మేము ఉద్యమిస్తామని తెలియజేస్తూ, ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారెంటీలు అమలు చేసిందో, అమలు చేసిన హామీ ఇచ్చిందో దాన్ని నిలబెట్టుకోవాలి. లేని పక్షంలో మిమ్మల్ని బట్టలు ఇప్పి ఇవాళ విలేజ్లలో తిరగనివ్వరని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.